ఇందిరమ్మ ఇళ్ళ లొల్లి. ఈయనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిచినప్పటి నుండి ఇందిరమ్మ ఇళ్ళ పంచాయతీ జరుగుతూ ఉన్నది. ఇల్లు కట్టింది లేదు, పేదోడు ఇంట్లో వచ్చింది లేదు. మళ్ళా మొన్న స్థానిక ఎన్నికలు వచ్చినాయి కదా, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇల్లు కట్టిస్తామని ఓ మాట, ఈ ఎన్నికల ముందు ఇల్లు కట్టిస్తామని ఓ మాట, ఇటు అటు అయితే స్థానిక ఎన్నికలు జంప్ అయిపోయినాయి. ఫిబ్రవరిలో వస్తాయి అనుకున్న ఎన్నికలు జూన్ జూలైలో పడ్డాయి. ఇక ఇక్కడ చూడురిగో, ఏదో ఊళ్ళో శంకుస్థాపన చేస్తూ ఉన్నాడు, ఇండ్ల కోసము పూజ చేస్తుండట, భూమి పూజ. ఇది ఎక్కడనే? అప్పక్పల్లిలో లబ్ధిదారు దేవమ్మకు మంజూరైనటువంటి ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి పునాది తవ్వి పూలు చల్లుతున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు పొంగులేటి ఉన్నాడు, జూపల్లి ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, బీజేపీ ఎంపీ డీకే అరుణ తదితరులు ఉన్నారు. మొత్తానికి రేవంత్ రెడ్డి పక్కన అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీ డీకే అరుణ కూడా ఉన్నది. అయితే రేవంత్ రెడ్డి ఏంటంటే ఒక <clears throat> దేవమ్మ అనే ఆమెకు మంజూరైంది ఇందిరమ్మ ఇల్లు. ఇక ఆడికి పోయి ఆ గుంత తీసి అక్కడ తట్ట ఓ పార చేతిలో పట్టుకొని ఈ ఇంత శంకుస్థాపన మొదలు పెట్టిండు. ఇక పూలు చల్లాలి, ఒక బండ పెట్టాలి ఆడ. ఒకటి పునాది రాయి లెక్క బండ పెట్టి ఇన్ని పూలు చల్లి పూజ చేసి పంతులు వచ్చిండా మరి అయ్యగారు కూడా ఉన్నారు ఇగో ఇక్కడ పక్కకు చూపెట్టు ఒక్కసారి. ఇక్కడ చూడిగో, ఇక్కడ పంతులు, ఈయన పంతులే కావచ్చు మరి. అట్లాగే పొంగులేటి రేవంత్ రెడ్డి చేతుల మీదకి వెళ్ళి ఇగో పూలు చల్లుతా ఉన్నాడు. ఇది మొత్తానికి ఇక్కడ ముహూర్తం స్టార్ట్ చేసిండు ఇందిరమ్మ ఇల్లుకు. ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు వస్తుంది? ఇక ఎప్పుడన్నా రానా, ముహూర్తం అయితే స్టార్ట్ చేసిన. ఇక గట్టినాడు ఇంట్లో కోరి అప్పటిదాకా నన్ను అడగకుర్రి ఇందిరమ్మ ఇల్లు గురించి. రమ్మన్నారు, వచ్చిన, పూలు జల్లిన, గడపారతోని ఇంత గోతి అయితే తీసిన పారతోటి. ఇక కట్టుడు కట్టపోడు మా కాంట్రాక్టర్లకు తెలుసు. అది నాకు తెలిసిన విషయం, నాకైతే గాడి వరకే తెలుసు. పూలు చల్లడానికి నన్ను పిలిచిర్రు, వచ్చిన, నాకేం తెలియదు అన్నట్టు ఉంటుంది. ఇక ఇది ఇందిరమ్మ ఇళ్ళ శంకుస్థాపనలో బీజేపీ బీఆర్ఎస్కు సవాలట. ఈయన చేసే ఈ కార్యక్రమానికి బీజేపీ వాళ్ళకు ఇటు బీఆర్ఎస్ వాళ్ళకి ఇద్దరికి సవాల్ ఇసిరిండట. ఏం సవాల్ ఇసిరిండంటే, రార్రి చూడుర్రి, నేను పునాది తవ్వుతున్నా, మరి మీతో అవుతుందా తవ్వుడు? ఎవరో వాళ్ళని అడిగిండు అందులో. బండి సంజయ్ని అడిగిండట పునాది తవ్వచ్చా అని, కిషన్ రెడ్డిని అడిగిండట మీకు పునాది తవ్వచ్చా అని, కేటీఆర్నట, హరీష్ రావునట, వీళ్ళందరికీ మీతోనవుతుందా పునాది తవ్వుడు, నేను పారబట్టి తవ్వుతున్నా రండి సవాల్ అని చెప్పిండట. ఈ గమ్మత్తైన ముచ్చట మరి చూస్తామని పోయినరో పోలేదో కానీ ప్రజలు అయితే పోయిర్రు అక్కడికి. ఇక రేవంత్ రెడ్డి పునాది తవ్వంగా చూద్దామని పోయినట్టున్నారు.
ఇక శంకుస్థాపన చేస్తూ ఉన్నాడు, అక్కడ పువ్వులు చల్లుతా ఉన్నాడు. 12 ఏళ్ల మోదీ పాలన, 10 ఏళ్ల కేసీఆర్ పాలన. 12 ఏళ్ల మోదీ పాలన, 10 సంవత్సరాలు కేసీఆర్ కూడా పాలన చేసిండు కదా. ఆ రెండింటికి వ్యతిరేకమైనటువంటి దిశలో ఇవాళ రేవంత్ రెడ్డి పాలన జరుగుతూ ఉందట. ఆ పాలనకు సవాల్గా రండి చూద్దామంటుండు. ఆ రెండు దిశలకి వ్యతిరేకంగా ఈయన పాలన వ్యతిరేకంగా ఉన్నదంట. ఇక రమ్మంటుండు, దమ్ముంటే రండి, మళ్ళా ఉత్తుత్తగా కాదు, దమ్ముంటే. మరి అలాగ దమ్ముందా లేదా? మరి దమ్ముంటే పోండి, దమ్ము లేకపోతే రేవంత్ రెడ్డి చెప్పినట్టు వెనక్కి పోండి. ఇక రమ్మంటుండుగా, దమ్ముతోనే సవాల్ చేస్తుండు. ఇక 12 నెలల కాంగ్రెస్ పాలన పైన, అబ్బో ఇది మామూలు ముచ్చట కాదు. ఇగో ఇక్కడ చూడురి, 12 ఏళ్ళ మోదీ పాలన పనికిరాదట, 10 సంవత్సరాల కేసీఆర్ పాలన పనికిరాదట. వీళ్ళ 12 నెలల పాలనను చర్చిద్దాం, పాలనతోని చర్చిద్దాం రండి అంటుండు. ఇక ఏ దేవునికి దండం పెడితే పుణ్యం దక్కుతుందో తెలియదు, కానీ 12 నెలల పాలన కోసం చర్చిద్దాం రండి అంటే ఇది నవ్వాలనా ఏడవాలనా, మోకాళ్ళ మీద దేక్కుంటా పోవాలన్నా కూడా అర్థమవుతుంది ఈ ముచ్చటింటే. ఇప్పుడు ఈ మోదీ పాలన కేసీఆర్ పాలన పనికిరాదు. కేసీఆర్ 10 సంవత్సరాలు పాలించింది అంతా డబ్బా పాలనే, మోదీది కూడా ఉత్తుత్త పాలనేనట. వీళ్ళ 12 నెలల పాలనే బ్రహ్మాండంగా ఉందట. దాని గురించి చర్చిద్దాం రండి అంటుండు. ప్రజలు ఒక్కసారి మరి రేవంత్ రెడ్డి మాటలు రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు మరి ఏ రకంగా చెప్తుండో మీకు ఏమన్నా అర్థమవుతుందా? ప్రజలకి ఏమన్నా అర్థమయ్యే రకంగానే చెప్తుండా? 12 నెలల పాలన బ్రహ్మాండంగా ఉందని చెప్తుండు. ఎక్కడ బ్రహ్మాండంగా కనబడింది 12 నెలల పాలన? ఇక మరి ఆయనకే తెలుసు అది. కళ్ళల్లో నిప్పులు, కడుపులో కత్తులతో. కళ్ళల్లో నిప్పులు పెట్టుకున్నారట, కడుపులో కత్తులు పెట్టుకున్నారట, పంచాయతీ పెడుతున్నారట. ఎవరు? బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్లు. కళ్ళల్లో నిప్పులు, కడుపులో కత్తులతోని పంచాయతీ పెడుతున్నారట. ఈయననేమో ప్రేమతోటి పోతా ఉన్నాడు. ఈయన ప్రేమతోని పోతా ఉంటే వాళ్ళు కత్తులు ఆ నిప్పులతోని పోతా ఉన్నారు వాళ్ళు. ఇక పాలమూరు జిల్లా ప్రాజెక్టులను కూడా ఎండబెట్టిన పాపం బీఆర్ఎస్దేనట. పాలమూరు ప్రాజెక్టును ఎండబెట్టిన పాపం బీఆర్ఎస్దే. మరి రేవంత్ రెడ్డి ఏమి ఎండబెట్టలే? వాళ్ళ రాష్ట్రంలో గటు ఎక్కడన్నా ఇది జగిత్యాల సైడు, ఆ జగిత్యాల సైడు పంటలు ఎండిపోతున్నాయని రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. చాలా చోట్ల కూడా పంటలు ఎండిపోతూ ఉన్నాయి. జగిత్యాలలో ఎందుకు అంత, సిద్దిపేటలోనే చిన్న కోడూరు మండలంలోనే ఎండిపోతూ ఉన్నాయి. కొంతమంది వరలు ఇడిచిపెట్టిరు నీళ్లు లేక. మరి ఇప్పుడు ఎండ ఇంకా మొదలే కాలే, ఎండాకాలం మొదలే కాలే, వేసవి కాలము అంతా జనవరి ఫిబ్రవరిలోనే ఉన్నాం. ఇంకా జూన్, జూలై, మార్చి, ఏప్రిల్, మే ఈ నెలలు వచ్చేసరికల్లా మరి నీళ్లు ఉంటాయా? మరి కనీసం తాగడానికైనా దొరుకుతాయా? మరి ఇక రేవంత్ రెడ్డి మాటలేమో ఇట్లా ఉన్నాయి, చిలక పలుకులు, చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. మరి ఈ పలుకులకు నిజమైనటువంటి నిజమా ఇది అబద్ధమా? ఇక జిల్లా, ఇక ఇంకొకటి పంచాయతీ పెడుతున్నారట. <clears throat> మొత్తానికి ప్రగతి భవన్లో రాయలసీమ ప్రాజెక్టు పథకం పన్ని ద్రోహం చేశారు. తాము విజయవంతంగా కులగణన ఎస్సీ వర్గీకరణ చేపట్టామన్న సీఎం. గీ కులగణన ఎస్సీ వర్గీకరణ విజయవంతంగా చేపట్టిరా? కులగణన విజయవంతంగా చేపడితే బీసీలకు దక్కాల్సినటువంటి రిజర్వేషన్ ఎందుకు దక్కలేదు? 42% రిజర్వేషన్లు కల్పించాలని ఆ పంచాయతీ ఎక్కడిది? ఆ పంచాయతీ వల్లనే కదా ఇవాళ స్థానిక ఎన్నికలు పెండింగ్లో పడ్డాయి. మళ్ళీ మేము విజయవంతంగా కులగణన ఎస్సీ వర్గీకరణ చేసినామని చెప్తా ఉన్నాడు. మరి రాష్ట్ర ప్రజలు ఈ రెండింటిపైన అంగీకారం తెలుపుతున్నారా? కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన ఎస్సీ వర్గీకరణ రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా చేసిండని మీరు మార్కులు వేస్తున్నారా? మరి ఏ రకంగా చెప్తున్నాడు ఈయన? ఏమన్నంటే ఇందిరమ్మ ఇల్లు అందిస్తాం, రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా చేస్తాం, ఇగో ఇట్లా మాటలు చెప్పుకుంటా కాలం గడుపుతున్నాడు తప్ప పని చేసింది లేదు, పైసలు ప్రజలకు అందింది లేదు, పథకాలు అందింది లేదు, రైతులకు డబ్బులు అందింది లేదు. ఇక ఒక్కటే ఫోటో ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఒకటే ఒక్క దేవమ్మకు మంజూరైనటువంటి ఇల్లుకు శంకుస్థాపన చేసిండు. ఇక ఇది ప్రారంభోత్సవం. ఇక మళ్ళీ ఎప్పుడు కనబడతాడు రేవంత్ రెడ్డి? ఇవాళ శంకుస్థాపన, ఇవాళ నిర్మాణం, భూమి పూజ ఇవాళ చేసిండు. ఇక మళ్ళీ ఎప్పుడు కనబడతాడు? పూలు చల్లుతూ ఉన్నాడట అక్కడ. ఇక నారాయణపేట జిల్లాలో మెడికల్ కళాశాల మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంకు ప్రారంభం. ఇంకోటి బంకు కూడా ప్రారంభం చేసిండట. నారాయణపేట జిల్లాలో మెడికల్ కళాశాల అట్లాగే మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్, ఈ రెండు మెడికల్ కళాశాల మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్, ఈ రెండు ప్రారంభోత్సవం చేసినట్టున్నాడు. ఇంకొకటి ఇక్కడ ఇది ఎవరు రాసుకొచ్చిరా, సాక్షిలో వచ్చినటువంటి వార్త. 2014 ఎన్నికలకు ముందు బీజేపీ ఇచ్చిన హామీలు, 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, వాటి అమలుపై చర్చకు సిద్ధమా? 2014లో 14కు ముందు బీజేపీ ఇచ్చిన హామీలట, 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, వాటి అమలుపైన చర్చకు సిద్ధమా?
ఇక ఈ చర్చ పెట్టుకోవాల్సింది లీడర్ల మధ్య కాదు, ఎమ్మెల్యేలు ఎంపీల మధ్య చర్చలు జరగాయి. ప్రజల్లోకి వచ్చి అటుపక్క రేవంత్ రెడ్డి, ఇటుపక్క కేసీఆర్, ఇటుపక్క బండి సంజయ్, ఈ ముగ్గురు కూర్చుంటే ఒక్కొక్కరు ఏమేం పథకాలు అమలు, ఏమేం హామీలు ఇచ్చిర్రు, ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చిర్రో అక్కడంతా ముంగట ప్రజలు కూర్చుంటారు. ఓ వేదిక అరేంజ్ చేస్తే ప్రజలంతా ఆడ కూర్చుంటారు. మీరు ముగ్గురు మూడు కుర్చీలు వేసుకొని కూర్చున్న తర్వాత ప్రజలు అప్పుడు ఓటేస్తారు. ఓటేస్తారా మరి లేకపోతే కాటేస్తారో మీకే అర్థమవుతుంది. ఇక మీరు కూర్చుండి చెప్పుర్రు ఇక పథకాల గురించి, మేము ఈ పథకాలు ఇచ్చినాం, ఇవి అమలు చేసినాం, ఈ హామీలు ఇచ్చినాం, అమలు చేసినాం అని చెప్తే అప్పుడు ప్రజలు ఎవరికి మరి ఓట్లేస్తారు, ఎవరి మీద కాటేస్తారో అర్థమవుతుంది. ఇక చర్చకు రా, చూసుకుందామా, ఏం ఫైటింగ్ చేస్తావా? చర్చకు వస్తే ఫైటింగ్ చేస్తావా? కండలు చూపిద్దామా, బండలు చూపిద్దామా అన్నట్టున్నది ముచ్చట. సిద్ధమా, యుద్ధమా, ఇవేనా మాటలు? మా పాలన కావాలని మేమంటున్నాం. ప్రజలకు ఇచ్చిన పథకాలు అమలు చేయాలంటే చర్చకు సిద్ధమా, సవాలుకు సిద్ధమా, ఊగుదామా ఉరుకుదామా అన్నట్టున్నది వ్యవస్థ. ప్రశ్నిస్తే దాడులు, అడగకపోతే అన్నం లేదు, అడిగితే తిట్లు కొట్లు. ఇది పాలన. ఏం చేద్దాం మరి? ఇప్పుడు తీసుకపోయి తీసుకపోయి మనము రాష్ట్రాన్ని ఎవరి చేతిలో పెట్టామంటే ఇక అది చెప్పొద్దు, ప్రజలకే అర్థం కావాలి. బంగారం అసోంటి కేసీఆర్ చేతిలోకి వెళ్ళి పాలన తీసుకొచ్చి ఏడబెట్టినామే, రేవంత్ రెడ్డి చేతిలో పెట్టినాం. మరి ఆయన మనల్ని తీర్చి దిద్ది అపురూపంగా చూసుకుంటాడు అనుకుంటే ఇక ఏం చేస్తుండు ఆయన? తీసి అవతల పడేస్తుండు మనల్ని. ఇక ఇగో ఇంకా ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే, వాటి అమలు పైన చర్చకు సిద్ధమన్నాడు. అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నాతో చర్చకు రావాలి. అయితే ఒకవేళ మీరు రావడానికి వీలు కాకపోతేనట, ఎవరు ఆ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒకవేళ రావడానికి, కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా, కేటీఆర్, బండి సంజయ్, వీళ్ళందరూ ఒకవేళ రావడానికి వీలు కాకపోతే ఎవరిని పంపించమంటున్నారు చూడుర్రి. ఇగో మీ బంట్లు బంట్రోతులను ఎవరిని పంపుతారో తేల్చుకోండి. వాళ్ళ బంట్లనట, బంట్రోతులనట. ఈయన చర్చ కోసం వాళ్ళు రాకపోతే ఇంకోళ్ళని మీ కింద బంట్లో బంట్రోతులో వాళ్ళు ఉంటే కూడా పంపి, వాళ్ళతోనైనా చర్చకు కూర్చుంటా. నువ్వు కూర్చుంటావు, వాళ్ళు రాకపోయినా చర్చకు కూర్చుంటావు. పుసుకున వాళ్ళు ఏడత్తారు అని మళ్ళీ మాట మార్చిండు, బంట్లో బంట్రోతులో రమ్మని. ఇక మరి వీళ్ళతే మళ్ళీ నా పని ఏడవుతుందో అని అద్దద్దు ఇంకో మాట అన్నట్టు, ఇది వ్యతిరేకమైనటువంటి మాట. బంట్లో బంట్రోతులో రారే చూసుకుందాం అంటుండు.
ప్రధాని నరేంద్ర మోదీ స్విస్ బ్యాంకుల్లో ఉన్న నల్లధనం తెచ్చి ఒక్కొక్కరికి ఖాతాలో రూపాయలు 15 లక్షలు వేస్తామని చెప్పి ప్రజలను మోసం చేసిర్రు. వాస్తవానికి మన నరేంద్ర మోదీ గతంలో జీరో అకౌంట్ ఉన్న వాళ్ళ అకౌంట్లలో 15 లక్షల రూపాయలు వేస్తామన్నాడు. అదే 10 లక్షల, 15 లక్షలు, మొత్తం మీద ప్రతి అకౌంట్లో కూడా ఇట్లా డబ్బులు వేస్తామని చెప్పిండు. ఇది వాస్తవమైన ముచ్చటనే. మరి ఓట్లు దన్నుకోవడానికి చెప్పిండా, మరి నల్లధనాన్నంతా పేద ప్రజల్లో ఖాతాల్లో వేద్దామని చెప్పిండా, మరి ఏం చెప్పిండో కానీ ఆ పని మాత్రం కాలే. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రజలంతా ఆశతోనే ఉన్నారు. మరి నరేంద్ర మోదీ 10 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తా అన్నాడు, మరి వేస్తాడేమో అని చాలామంది జీరో అకౌంట్లు తీసిండ్రు. మరి అది కాలే. నల్లధనం అంతా వేస్తామని చెప్పారు, మరి అది ఎందుకు కాలేదో ఇక ఆ విషయాన్ని ఇలా రేవంత్ రెడ్డి మోసం చేసిండని చెప్తుండు. వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో ఇందిరమ్మ ఇల్లు ఉన్న గ్రామాల్లో మేం పోటీ చేస్తాం. ఆహా, ఇక వచ్చే స్థానిక ఎన్నికలు ఉంటాయి, సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఏవైతే జరుగుతాయో, అయితే వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఏ గ్రామంలో అయితే కట్టిస్తారో గా గ్రామంలోనే ప్రచారం చేస్తారు, పోటీ చేస్తారట. ఒకవేళ ఆ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు రాకపోతే అక్కడ పోటీకి లేనట్టే వీళ్ళుగా. మరి ఇందిరమ్మ ఇల్లు కట్టించిన దగ్గర పోటీ చేస్తే ఓట్లు పడతాయా పడయా అనేది తర్వాత విషయం, కానీ పోటీ చేస్తారట. మరి ఇందిరమ్మ ఇల్లు అంటే ఊరికొక్క ఇల్లు కట్టినా కానీ పోటీకి సిద్ధం అన్నట్టు. మొత్తం ఇండ్లన్నీ కట్టియకపోవచ్చు, గ్రామంలో 20-30 ఇండ్లు కట్టియకపోయినా గ్రామానికి ఒక్క ఇల్లు కట్టించినా మేము ఆ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం, పోటీ చేస్తున్నాం. సరే చెయ్యండి, మరి ప్రజలు ఓట్లు ఎట్లా వేస్తారో మీకే అర్థమైపోతారు. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తేనే ఆ గ్రామంలో పోటీ చేస్తామని చెప్తుండు. ఇక ఇందిరమ్మ ఇల్లు ఉన్న గ్రామాల్లో మేము పోటీ చేస్తాం. ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న గ్రామాల్లో మాత్రమే బీఆర్ఎస్ పోటీ చేయాలి. ఈ సవాల్ను స్వీకరించే దమ్ముందా? డబుల్ బెడ్రూమ్స్ కట్టిన చోట బీఆర్ఎస్ వాళ్ళంట, ఇందిరమ్మ ఇల్లు ఉన్న చోట రేవంత్ రెడ్డి పోటీ చేయాలంట, కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేయాలంట. మరి బీజేపీ వాళ్ళు ఎట్లా పోటీ చేయాలి, ఎక్కడ చేయాలి వాళ్ళు? అంటే వాళ్ళకు సంబంధమే లేదన్నట్టు. ఇక వాళ్ళని తీసి పడేసిందన్నట్టు, మేమిద్దరమే పోటీ చేద్దాం అన్నాడు. బీజేపీ వాళ్ళ ప్రస్తావన లేనే లేదు. ఇది మామూలు హుషారుగా దేవుడు హుషారు ఇది. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే, సరే చెప్పిండు ఇందిరమ్మ ఇల్లు ఉంటే మేం పోటీ చేస్తాం, డబుల్ బెడ్రూమ్స్ ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు పోటీ చేయాలన్నాడు. ఎవరు? రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి ఒక ఇల్లున్నా రెండు ఇండ్లున్నా రేవంత్ రెడ్డి పోటీ చేస్తాడా మరి? సరే ఇద్దరు పోటీ చేయరు, ప్రజలు మరి ఎవరికి తీర్పిస్తారు, ఎవరికి న్యాయం, ఎవరి వైపు ఓట్లు పడతాయి అనేది ఇక ప్రజల చేతుల్లో ఉన్నది. ఆయన ఓన్లీ డబుల్ బెడ్రూమ్లు దృష్టిలో పెట్టుకొని పోటీ చేస్తా అంటుండు. మరి ఈ రుణమాఫీ ఎక్కడ బాయ్, కళ్యాణ లక్ష్మి ఎక్కడ బాయ్, బీసీ బంద్ ఎక్కడ బాయ్, గొర్రెల పంపిణీ ఎక్కడ బాయ్, ఇవన్నీ కేసీఆర్ చేసిన పథకాలన్నీ దాటేస్తుండే.
రేవంత్ రెడ్డి అవన్నీ పక్కకు పెట్టి డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇల్లు, ఈ రెండింటి మీద పోటీకి సిద్ధం అంటుండు. ఇక కేసీఆర్ చేసిన నీళ్ళ పథకాలు బాయ్, మిషన్ భగీరథ లేదు, జిల్లాకు మెడికల్ కాలేజ్ గురించి లేదు, ఇవన్నీ ప్రస్తావనలు అవన్నీ పక్కకు పెట్టిండు. జస్ట్ డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇల్లు గురించే మాట్లాడుతుండు. ఎందుకంటే ఈయన చేసిన పని ఒక్కట్లేదు కదా, ఉంటేనేమో వేరే చెప్పేటోడు. ఈయన చేసిన పని ఒక ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకా ఏ గ్రామానికి రాలే, ఏ నియోజకవర్గంలో ఇంతవరకు అందలే. కానీ వాడు ముంగటేసుకున్నాడు ఇక. ఎందుకంటే ఇంకా 3 నెలలు ఉన్నాయి స్థానిక ఎన్నికలు. ఆ 3 నెలల్లో ఊరుకో ఇందిరమ్మ ఇల్లు కట్టించినా పోటీ చేయొచ్చు అనుకుంటుడు. అది కూడా సాధ్యం కాదు. ఆయన కట్టడు, ఆ శంకుస్థాపనలు జరగవు, ఆ ప్రారంభోత్సవాలు జరగాయి, ఆ ఇటుకే పడది, ఉత్తుత్తదే అవుతుంది. ఇక దేశంలో 12 ఏళ్ళు మోదీ పాలన, రాష్ట్రంలో 10 ఏళ్ల కేసీఆర్ పాలన, 12 నెలల కాంగ్రెస్ పాలన పైన తనతో బహిరంగ చర్చకు రావాలని బీజేపీ బీఆర్ఎస్కు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. బీజేపీ నుంచి కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎవరు వస్తారో, ఎక్కడికి వస్తారో చెప్పాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో డిపాజిట్ గల్లంతు అయిందని కూడా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు కూడా దొరకని దుస్థితిలో ఉందని కూడా సీఎం విమర్శించారు. వాస్తవానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో డిపాజిట్ గల్లంతు అయిపోయిందంట. చూద్దామనుకున్నారు ప్రజలు. ఏం చేసినారంటే, ఎట్లాగో ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చేసింది, ఈ ఎంపీలు ఉన్నా పెద్ద లాభం ఏం లేదు. ఇక బీజేపీ ఎంపీలు ఉంటే బ్రహ్మాండం. వీడు ఇట్లెందుకు చెప్తాడు? అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో డిపాజిట్ గల్లంతు అయిందని కూడా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు కూడా దొరకరని దుస్థితిలో, దొరకని దుస్థితిలో సీఎం ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి విమర్శించిండట. శుక్రవారం నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సీఎం రేవంత్ భూమి పూజ నిర్వహించారు. అనంతరం మెడికల్, ఇగో ఇక్కడ ఒక విషయం ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళకంట ఎమ్మెల్యే ఎన్నికల్లో అధికారంలోకి రాలే. సరే పోనీ పార్లమెంటు ఎన్నికల్లో డిపాజిట్లు రాలే. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు దొరకట్లేదట. ఇక ఇక్కడ నవ్వాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు దొరికినా గ్రాడ్యుయేట్స్ సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తిట్టరాని తిట్లు తిడుతున్నారట. కాంగ్రెస్ అంటేనే ఎందుకు రాబోయ్ ఈ కాంగ్రెస్ తూ అని ఉంచుతున్నారట. ఇక రేవంత్ రెడ్డి చెప్తుండు, బీఆర్ఎస్ వాళ్ళకు అభ్యర్థులే దొరుకుతలేరు, క్యాండిడేట్లే దొరకట్లేదు, ఎమ్మెల్సీ అభ్యర్థులను నియమించలేదు బీఆర్ఎస్, భయానికే నియమించలేదట. ఈయన నియమిస్తే ఉమ్మేస్తుర్రట, కాంగ్రెస్ మీద ఉమ్మేస్తుర్రు. ఏం పని చేసింది, ఏం న్యాయం చేసిందని ఏం చెప్పుకునే మాటలు ఇట్లా ఉన్నాయి. ఇక శుక్రవారం నారాయణపేట ఇగో ఇద ఇందిరమ్మ ఇళ్ళ శంకుస్థాపన. ఈ శంకుస్థాపన చేయగానే ఇక కథం రాష్ట్రంలో 12 ఏళ్ల పాలన ఇక్కనే కనబడ్డది. ఒక్క ఇందిరమ్మ ఇల్లుకు భూమి పూజ చేయగానే 12 నెలల పాలన ఈయనే కనబడ్డది ఇక రేవంత్ రెడ్డి సార్కు. ప్రజలంతా దగ్గర ఇక భూమి పూజ చేసే వరకు ఆ గ్రామానికి సంబంధించిన 20-30 మంది ఈ దగ్గరికి వచ్చి సార్ బాగా చేస్తున్నావు అని అనొచ్చు. ఇక బాగా చేస్తున్నావు అనేసరికల్లా రాష్ట్రం అంతా మంచిగానే చేస్తున్నామో అని ఆయన అనుకుంటుండు. నాకు అర్థం కాదా, ఏం చేద్దాం. ఇక పోతే సీఎం రేవంత్ భూమి పూజ నిర్వహించారు. అనంతరం మెడికల్ కళాశాల, నర్సింగ్, పారామెడికల్ కళాశాలకు కూడా ప్రారంభోత్సవం చేశారు. జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళా పెట్రోల్ బంకు ప్రారంభించిన అనంతరం మాట్లాడినటువంటి మాటలు. ఏం మాటలు మాట్లాడిండు ఇక్కడ చూడు. ఇగో మహిళా సంఘం సభ్యురాలితో మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి, నవ్వుతా ఉన్నాడు. ఈ అమ్మ చెప్పచ్చు, సార్ మీరు వచ్చిన తర్వాత మాకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిర్రు, ఇయ్యలేదు, అయినా నువ్వు మంచోనివే. ఇక ఉచిత బస్సు పెట్టినావు, ఆ ఉచిత బస్సులో ఒక్కొక్కరు పొట్టు పొట్టు కొట్టుకుంటురు, అయినా నువ్వు మంచోనివే. ఎట్లా కొట్టుకుంటురు అంటే సీట్లు లేక, మహిళలకు కూర్చోవడానికి ప్లేస్ లేక, మొత్తం మహిళల బస్సులో మొత్తం మహిళలే, యుద్ధం అయిపోతుంది అక్కడ. స్టార్టింగ్లో జడలు పట్టుకొని కొట్లాడుకున్నారు కొన్ని చోట్ల. అవన్నీ అమ్మ చెప్తా ఉన్నట్టుంది. అయినా నువ్వు మంచోడివే, మేము కష్టపడి పంట వేసుకున్నాం, పొలం దున్నినాం, పంటకు పెట్టుబడి పెట్టినాం, రుణమాఫీ ఇస్తానని చెప్పినావు, వచ్చినప్పటి నుండి ఎగనామాలు పెట్టుకుంటూ వస్తున్నావు రుణమాఫీ పేరు మీద, అయినా నువ్వు మంచోడివే. బీసీ బంద్ అదేంది రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు వేస్తానని చెప్పినావు, 3 ఎకరాల వాళ్ళకే డబ్బులు వేసినావు, కొన్ని చోట్ల పడ్డాయి, కొంతమందికి పడ్డాయి, కొంతమందికి బల్లే, అవి కూడా, అయినా మంచోడివే. ఇంకేమున్నాయి? ఇక కళ్యాణ లక్ష్మి ఒడగొచ్చినావు, అది వస్తూనే లేనట్టున్నది, అయినా మంచోనివే. ఇవన్నీ చెప్తా ఉంటే అమ్మ నేను గిన్నిగానం తప్పులు చేస్తాను ఇంకా మెచ్చుకుంటున్నావు అని ఆయనకు సిగ్గవుతుంది. ఇక్కడ చూడు ఆ విజువల్స్ చూపెట్టు. ఈయన అబ్బా నేను గిన్ని తప్పులు చేసినా నువ్వు మంచిగానే మెచ్చుకుంటున్నావు తల్లి, నాకైతే ఏం అర్థమవుతలేదు, నువ్వు మెచ్చుకుంటున్నావో తిడుతున్నావో. ఇక ఓ పక్క చేతి పెట్టి మెచ్చుకుంటుందా మరి అమ్మ తిడుతుందా, ఆ కళ్ళు చూస్తేనేమో అబ్బా ఇత్తర నాయన అన్నట్టున్నది. ఆ చేసే పనులు అట్లా ఉన్నాయి. ఇక మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రి పొంగులేటి ఉన్నారట. ఆ రేవంత్ రెడ్డి పొంగులేటి, పొంగులేటి అయితే పక్కన ఈ మధ్యలో భట్టి విక్రమార్క కనబడతలేడు ఏంది పక్క పోంటి, పొంగులేటే తిరుగుతాడు మళ్ళా. ఆ నెటు పోయిండు మరి.
ఇక నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు. సీఎం ప్రసంగం ఆయన మాటల్లోనే రాష్ట్రంలో కాంగ్రెస్ ఏడాది పాలనలో ఎన్నో పనులు చేసింది, చేసి దేశానికే ఆదర్శంగా నిలిచింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ఏడాది పాలనలో ఎన్నో పనులు చేసిందట, దేశానికి ఆదర్శంగా నిలిచిందట. ఏం ఆదర్శంగా నిలిచింది? ఎన్నో పనులు చేసిందంటే ఎన్ని పనులు చేయలే అని అర్థం. ఎన్నో పనులు చేసింది, ఎన్నో పనులు చేయలే. బాగా చేస్తేనైనా దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది రాష్ట్రం, ఏం చేయకపోతేనైనా ఆదర్శంగా నిలుస్తుంది. అయితే ఇక్కడ ఏం చేయలేదు కాబట్టి ఆదర్శంగా నిలిచింది. ఇక కాంగ్రెస్, రాష్ట్రంలో కాంగ్రెస్ ఎన్నో చేసి దేశానికి ఆదర్శంగా. ఎప్పుడో బ్రిటిష్ కాలమైన 1931లో చేసిన కులగణన తప్ప ఈనాటికి ఎవరు లెక్క చెప్పలేదు. బీసీలు చైతన్యం అవుతున్నారు, తమ లెక్క చెప్పాలని అంటున్నారు. ఇక మరి చైతన్యం అవుతురు, తమ లెక్క చెప్పాలని అంటున్నారు బీసీలు. బీసీలు రాళ్ళు రువ్వుతుర్రు, మీది మీది కురికొస్తుర్రు, మా లెక్క మాకు చెప్తావా లేదా అని. మరి నేనేం చేయాలి? 1931 సంవత్సరంలో బ్రిటిష్ కాలంలో కులగణన చేసిరట. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిండు కులగణన, ఇంతవరకు చేయలే. ఇక అందులో బీసీలు మా లెక్క తేల్చాలని మీది మీదికి వస్తూ ఉన్నారట. మరి ఏం చేయాలవ్వా నేను? చేద్దామనుకుంటున్నా కానీ అటు ప్రజలు చేయనిస్తలేరు, బీసీలు చేయనిస్తలేరు. ఇక కేసీఆర్ అయితే నా కాళ్ళలో కట్టెనే పెడుతుండు. ఇక మరి నేను ఎటు పోవాలి, ఎవరికి చెప్పాలి నా బాధ అంటుండు. బీసీలు చైతన్యం అవుతున్నారు, తమ లెక్క చెప్పాలంటూ ఇక దేశంలో మొదటిసారి ప్రతి కులం లెక్క తీసేందుకు కులగణన చేపట్టి ఆదర్శంగా నిలిచాం. 30 ఏళ్లుగా ఇక పీఠముడి పడిన ఎస్సీ వర్గీకరణకు కూడా పరిష్కారం చూపాం. ఏడాదిలోనే సాధించిన ఈ విజయాలు కేసీఆర్ కళ్ళకు కనబడటం లేదా? ఏడాదిలో చేసిన విజయాలు కేసీఆర్ కళ్ళకు కనబడతలేవా? ఈ కేసీఆర్ కళ్ళకెందుకు నాయనా, మాకు కనబడితే చాలు. కేసీఆర్ కళ్ళకు కాదు, నీ కళ్ళకు కనబడుతున్నాయా ఫస్ట్? నువ్వు చేసిన మంచి పనులేవో నీ కళ్ళ నిండా చూసుకో ఒకసారి, నీకే అర్థమవుతుంది. కేసీఆర్ కళ్ళకెందుకు? ఇక కళ్ళల్లో నిప్పులు, కడుపుల్లో కత్తులు పెట్టుకుని మన మధ్యనే పంచాయతీ పెట్టాలని చూస్తున్నారట. తాను కొడితే గట్టిగా వేరేలా ఉంటుందని కేసీఆర్ అంటున్నారు. ఆయన కొట్టాల్సి వస్తే ఫామ్ హౌస్లో డ్రగ్స్ పార్టీలు చేసి కొడుకును, ఢిల్లీలో లిక్కర్ దందా చేసిన బిడ్డను, కాళేశ్వరం పేరుతో 1,00,000 కోట్లు మింగిన అల్లుణ్ణి, వీళ్ళు ముగ్గురిని కొట్టుకో అంటుండు. కవితను, కేటీఆర్ను, హరీష్ రావును కొట్టాలనిపిస్తే గాలం కొట్టు, కానీ నన్ను ఎందుకు కొడతావు? నేనేమన్నా నీకు కొడుకునా, లేకపోతే నీకేమన్నా ఏదన్నా అనే పని ఉన్నా నన్ను ఎందుకు కొడతావు? కొడితే మీ కొడుకును కొట్టు, బిడ్డను కొట్టు, అల్లుని కొట్టు అని చెప్తుండు.
కేసీఆర్ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. పాలమూరు నుంచి కేసీఆర్ను ఎంపీగా గెలిపించినా ఏ ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయలేదు. 10 ఏళ్లలో ప్రాజెక్టులు పూర్తి చేసే అవకాశం ఉన్నా ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చినటువంటి పాపం బీఆర్ఎస్దేనట. అప్పుడే పూర్తి చేసి ఉంటే ఇప్పుడు చంద్రబాబుతో పంచాయతీ ఎందుకు వచ్చేది? ఇక పోతిరెడ్డిపాడు ద్వారా జగన్ ఏపీకి 40,000 క్యూసెక్కులు తరలించుకుపోతుంటే ఇక కేసీఆర్ ఊడిగం చేశారట. ఆనాడు మంత్రిగా ఉన్నది హరీష్ రావు కాదా? జగన్తో కలిసి ప్రగతి భవన్లో రాయలసీమ ప్రాజెక్టుకు పథకం పన్నింది ద్రోహం కాదా? రాయలసీమ ప్రాజెక్టు పూర్తయితే రోజుకు 10 టీఎంసీల చొప్పున నెలలోనే శ్రీశైలం ఖాళీ అవుతుందని చెప్తుండు. ఇకపోతే ఇక్కడ చూడు, మహిళలకు ఏడాదికి 2 చీరలు, ఏడాదికి 2 చీరలు అంటే రేవంత్ రెడ్డి ఇస్తాడా? మరి గతంలో కేసీఆర్ ఇచ్చిన దాని గురించి చెప్తాడా? దేశంలోనే మొట్టమొదటిసారిగా నారాయణపేట జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంకు ప్రారంభించాం. ఇందిరా మహిళా శక్తి అమ్మ ఆదర్శ పాఠశాలలో మహిళల చేతికి పర్యవేక్షణ మహిళా సమైక్యాల ఆధ్వర్యంలో 600 బస్సుల కొనుగోలు, ఇక పావలా 0 వడ్డీ రుణాలతో మహిళల అభివృద్ధి, ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తున్నాం. రాష్ట్రంలోని మహిళా సంఘాల మహిళలకు ఏడాదికి 2 నాణ్యమైన చీరలు అందిస్తాం. పారిశ్రమల ఏర్పాటుతో భూములు కోల్పోతున్న నిర్వాసితులకు కూడా న్యాయమైన పరిహారం ఇచ్చే బాధ్యత నాది. ఉదండాపూర్ రిజర్వాయర్ నిర్వాసితుల సమస్యకు కూడా పరిష్కారం చూపుతాం అని సీఎం రేవంత్ పేర్కొన్నారు. కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యేలు ఇక పర్ణికారెడ్డి, అట్లాగే వాకిటి శ్రీహరి, జి మధుసూదన్ రెడ్డి వీళ్ళందరూ పాల్గొన్నారట మొత్తానికి. ఇక నిన్నేం అంటలేను అక్క, సీఎం రేవంత్ ఎంపీ డీకే అరుణ మధ్య సరదా సంభాషణ. నిన్నేమంటలేను అక్క అంటుండట. ఏది? ఎంపీ డీకే అరుణ. ఆ డీకే అరుణ బీజేపీ కదా. నిన్నేమంటలేను అక్క, వట్టిగా మాట్లాడుతున్నా అంటుండట. నారాయణపేట జిల్లా కేంద్రంలోని సింగారం గేటు వద్ద మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకు ప్రారంభోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, బీజేపీ నాయకురాలు ఎంపీ డీకే అరుణ మధ్య సరదా సంభాషణ చోటు చేసుకుంది. ఇక నిన్నైతే ఏమంటలేను అక్క, నువ్వు నా మీద పగబట్టకు, ఏదో మాట్లాడుతున్నా. ఎంపీ కదా డీకే అరుణ, అందరి గురించి మాట్లాడినప్పుడు మరి ఇక ఆమె కూడా వేరే పార్టీకి సంబంధించిన క్యాండిడేటే, బీజేపీ కాబట్టి పుసుక్కున నా మీద ఏడ పగబడుతుందో అని అట్టిగా మాట్లాడుతున్నా అక్క, నువ్వేమనుకోకు, నీ గురించి అయితే ఏం మాట్లాడతలే అంటుండట. ఇది కథ రేవంత్ రెడ్డి. అయితే అందితే కాళ్ళు లేకపోతే చేతులు రాళ్ళు అన్నట్టున్నది.